నమస్తే, నేను మీ జాకీర్ హుసేన్. యంగ్ టైగర్ ఎన్టీఆర్ పై ఇప్పుడు హిందువా లేకుంటే ముస్లిమా అనే చర్చ జోరుగా సాగుతుంది సోషల్ మీడియాలో. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
ఏంటి సార్ ఎన్టీఆర్ గారి మీద ఇట్లా అంటే హిందువా ముస్లిమా అని అయితే ప్రతి ఒక్కరు చర్చ చేస్తున్నారు. ఏంటి అసలుకి ఇది?
చర్చ చేయొచ్చు కానీ మరీ బరి తెగించేలాగా పెడుతున్నారు. ఎందుకంటే ఇది ఇప్పుడు కాదు, ఇంతకుముందు కూడా నేను చాలా సందర్భాల్లో విన్నాను. ఇట్లా సోషల్ మీడియా వేదికగానే ఎన్టీఆర్ ముస్లిం యువతికి పుట్టినవాడు అన్నట్టుగా. ఇది ఎంతలో వాస్తవం ఉందా లేదని పక్కన పెడితే, ఆయన చాలా క్రేజీ స్టార్ హీరో, చాలా సందర్భాల్లో గుడికి వెళ్ళాడు, చాలా అంటే దేవాలయంకి వెళ్ళడము, ఎక్కడెక్కడికో మన గుడికి వెళ్ళి బొట్టు పెట్టుకుని పూజలు చేయడం అన్నీ కూడా మనం చూసాం. పైగా నందమూరి హరికృష్ణ గారి అబ్బాయి కదా, బ్లడ్ ఏది, ఎవరు వారసుడు, ఇది కదా మనం చూడాల్సింది.
ఎస్, ఎన్టీఆర్ గారి వారసుడు.
ఎన్టీఆర్ గారు మనవడు, హరికృష్ణ గారు తనయుడు. సో అంటే సోషల్ మీడియా ఏదైతే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, 1,00,000 మందిలో ఒకరో ఇద్దరో ఏదో ఒకటి పెట్టి కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఒకటి కనిపెడతారు. మిగతా 9,99,000 అదే లక్షకి 999,998 మంది దాన్ని గుడ్డిగా ఫాలో అయిపోతుంటారు. సో అలాగా ఈ సోషల్ మీడియా ఏదైతే ఇన్వెన్షన్ జరిగిందో అప్పటి నుంచి కూడా అంటే ఎంతమంది పని పాట లేకుండా ఉన్నారా అనిపిస్తూ ఉంటుంది.
ఎస్
ఈ దీని మీద రూమర్స్ చేయడం, ఆయన పేరు సయ్యద్ మహమ్మద్ రసూల్ ఖాన్ అని ఏదో పేరు పెట్టేసి
ఎస్ అవును. పేరు మార్చుకున్న తర్వాత ఆయనకి ఇంత ఫేమ్ వచ్చింది, ఎన్టీఆర్ గారు అయ్యారు.
పేరు మార్చుకున్న ఆయన ఎన్టీఆర్ అయ్యారని. అంటే యాక్చువల్గా హరికృష్ణ గారు కానీ 2-3 సందర్భాల్లో కూడా చెప్పారు. రీసెంట్గా ఏదో ఇంటర్వ్యూలో కళ్యాణ్ రామ్ గారు కూడా చెప్పారు. అంటే హరికృష్ణ గారికి ఇద్దరు భార్యలు, మొదటి భార్య పిల్లలు జానకిరామ్ గారు, కళ్యాణ్ రామ్ గారు అయితే, రెండో భార్య తాలూకా కుమారుడు ఈయనని మనకి చూచాయిగా తెలుసు, దాంట్లో వాస్తవం ఎంత ఉందో మనకు తెలియదు.
అవును.
సో రెండో భార్య కుమారుడుగా ఉన్నప్పుడు ఒకసారి ఎన్టీఆర్ గారు హరికృష్ణ గారిని అడిగారు. ఎందుకంటే హరికృష్ణ గారు ఎన్టీఆర్ గారికి చేసిన సేవలు ఎవరూ చేయలేరు. ఒక తండ్రికి కొడుకు అంత బాగా చేస్తాడా అంటే అది ఇంపాసిబుల్ ఈ జనరేషన్లో.
అవును.
ఆయన కోసం ఒక ఆఫీస్ బాయ్గా, అసిస్టెంట్గా, సేవకుడుగా, డ్రైవర్గా, what not అన్ని రకాలుగా సేవలు చేసేవారంట హరికృష్ణ గారు. సో అటువంటి హరికృష్ణ గారు కూడా ఏం మీ మూడోవాడు ఏం చేస్తున్నాడు ఒకసారి తీసుకొచ్చి నాకు పరిచయం చేయండి అన్నారట. పరిచయం చేయండి అని అంటే అప్పుడు జనరల్గా ఈయన ఎన్టీఆర్ గారి ప్రేమతోనూ మ్యాక్సిమం వాళ్ళ పేర్లన్నీ కూడా అలాగే పెట్టుకున్నారు, జానకిరామ్, కళ్యాణ్ రామ్. ఈయన కూడా తారక రామ్ అని పెట్టారట సంథింగ్. సో ఓ మంచి పేరు చెప్పెట్టి తారక రామ్ కాదు తారక రామారావు అని పూర్తి నామకరణం చేశారట ఎన్టీఆర్ గారు. ఓకే, ఈ చూస్తుంటే నా వారసుడిగా ఇది అయ్యేలా ఉంది అన్నట్టుగా. మేబీ ఆ పెద్ద ఆయన ఆశీర్వాదమో ఆశీర్వాద బలమో చలవో తెలియదు కానీ అదేవిధంగా నందమూరి తారక రామారావు గారుగా పేరు పెట్టుకున్నాడు ఆయన.
అదే విధంగా కొనసాగు.
జనరల్గా అందరూ ఆయన్ని క్లోజ్ ఫ్రెండ్స్ రిలేషన్స్లో ఉన్నారు, అందరూ తారక్ అంటారు, తారక రామ్ అంటారు, తారక్ అని ఎక్కువ పిలుస్తారు, ఎన్టీఆర్ అని ఎవరు పిలరు.
ఎస్.
ఫ్యాన్స్ యంగ్ టైగర్ అని, Jr Ntr అని ఇలా పిలుచుకుంటారు. కానీ ఎందుకంటే సీనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, మహానుభావుడు ఉన్నాడు కాబట్టి Jr Ntr అని పిలుచుకుంటారు. సో ఇది ఎప్పటి నుంచో దాన్ని ఏమంటారు, ఒక జనాల్లోకి వెళ్ళిపోయింది ఆ ప్రాపగాండా బ్యాడ్గా. ఈయన రెండో భార్య కుమారుడు, ఈవిడ ఏదో ముస్లిం. ఆవిడ చాలాసార్లు ఆవిడ తల్లిగారు చూసినప్పుడు కూడా, హరికృష్ణ గారు బతుకున్నప్పుడు ఆవిడ బొట్టుతో కూడా మనం చూసాం చాలాసార్లు ఎన్టీఆర్ గారి తల్లి.
అవును.
మరి ఇంకా ముస్లిం వాడు పుట్టారు, ఈ ఈ పుకార్లు ఏంటి అసలు? ఇప్పుడు దానివల్ల అరే ఒకవైపు దేశం ఏ పరిస్థితిలో ఉంది అది కదా చర్చించుకోవాలి.
ఎస్. ఎస్. అది కూడా ఇలాంటి టైంలో, యాక్చువల్లీ యుద్ధాలు జరుగుతున్న టైంలో.
ఎలాంటి టైంలో యుద్ధం జరుగుతుంది, దేశ సార్వభౌమాధికారం మీద, దేశం యొక్క సమైక్యత మీద ప్రశ్న ఉన్నప్పుడు చర్చలు ఇప్పుడు ఇది అవసరమా చెప్పండి?
అవును.
అంటే ఎంతమంది ఖాళీగా ఉన్నారు?
అవును.
పోని ఆయన ఏ మతస్థుడో ఏ జాతి నీకేంటి? ఇప్పుడు చర్చ అది కాదు కదా.
ఎస్.
వాడు పాకిస్తాన్ వాడు, ఆ దుర్మార్గుడు, వాడు పెట్టిన కాన్సెప్టే ఇది. అంటే మనలో మనం కలిసి ఉన్న వాళ్ళని ఇట్లా ఆర్గ్యూ చేసుకొని కొట్టుకోవాలనే కదా వాడు ఈ యాంగిల్ ఎత్తుకున్నాడు. నువ్వు హిందువా ముస్లిం అని అడిగి మరి ఎందుకు కాల్చాడంటే, ఇప్పుడు మనం డిస్కస్ చేసుకొని మనలో మనము, మన పక్కన ఉన్న ముస్లిము, మన కొలీగ్గా ఉన్న ముస్లింను మనం ఆర్గ్యూ చేసుకొని దెబ్బలాడుకొని కొట్టుకు చావాలి మనలో మనం.
అవును. ఎస్.
బట్ ఆడు ఎక్స్పెక్ట్ చేసిన ఇక్కడ జరగట్లేదు
అవును.
కదా. ఎక్కడైనా ఇట్లా జరిగిందని ఏమైనా వచ్చాయా? రాలేదు కదా.
లేదు సార్, లేదు.
కాకపోతే ఇప్పటికీ కొంతమంది వెధవులు అంటే ఉంటారు కదా. ఎవడో అస్సాంలో ఒక ఎమ్మెల్యే అంట, అది ఈశాన్య అస్సాము ఎక్కడో, ఆ తర్వాత ఛత్తీస్గఢ్లో ఒక ఇన్స్టాలో ఫాలోవర్ అంట, వాడు పిచ్చి పిచ్చిగా పెట్టారు. భారతీయ అక్కడ ఆ రోజు చనిపోయిన వాళ్ళు వారి మీద వెటకారంగాను వ్యంగ్యంగా పెట్టారు. వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేశారు వాళ్ళని.
ఓకే.
అంటే ఎక్కడో కోటికి ఒకడో ఇద్దరు ఉంటారు అలాంటి వాళ్ళు, కాదనట్లేదు. దానివల్ల మొత్తం యావత్ జాతిని యావత్ మతాన్ని కించపరచడం అనేది కరెక్ట్ కాదు.
ఎస్.
ఒకవేళ ఎక్కువ పర్సంటేజ్ అలాంటి ఎదవులే ఉన్నా కానీ మంచి పర్సంటేజ్ కూడా ఉందిగా. అప్పుడు ఆమె ఎవరు, పాకిస్తాన్లో ఉండే ఒక మహిళ, చిన్న అమ్మాయి, ఇక్కడ ఎంత దారుణంగా తీవ్రవాదం వెళ్ళిపోవడానికి కారణం ప్రాపర్ చదువు లేకపోవడం వల్లే. ఆ చదువు లేకపోవడం వల్ల ఇంత దీనస్థితికి వెళ్తున్నారు, మూర్ఖంగా అటువైపు వెళ్తున్నారని చెప్పి మలాలా, ఎగ్జాక్ట్లీ నాకు ముల్లానే వస్తుంది, మలాలా అనే అమ్మాయి ఖండిస్తే ఆమెను ఏం చేశారు?
మలాలా. ఎస్. మలాలా.
షూట్ చేశారు.
ఎస్.
నిజంగా భగవంతుడు ఆమెకు భూమి మీద నూకలు ఉన్నాయేమో కానీ మళ్ళీ ప్రాణాలతో కొట్టుమిట్టాడి సుమారుగా నెల రోజులు 2 నెలల్లో బెడ్ మీద ఉండి ఐసీయూ నుండి బతికొచ్చింది. ఆమెకి నోబెల్ శాంతి బహుమతి కూడా వచ్చింది కదా.
అవును.
ఆమె చెప్పింది అబద్ధమా? వాస్తవమే కదా.
ఎస్.
మరి ఇంత అటువంటి రిలీజియన్లో పుట్టిన అమ్మాయి మరి అంత మంచి మాట చెప్పింది. ఒక మహిళ, పైగా ఎవ్వరు మహిళ బయటికి రాకూడదు, వచ్చినా కూడా ఫుల్గా కవర్ చేసుకుండాలి, ఇన్ని ఆంక్షల మధ్యలో కూడా పుట్టిన పిల్ల అంత ధైర్యంగా బయటికి చెప్పగలిగింది. ఈరోజు నోబెల్ శాంతి బహుమతితో చాలామందికి ఆదర్శంగా నిలబడింది.
ఎస్ సార్, అవును
కదా. మరి అటు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే మళ్ళీ అమ్మాయి చూడండి ఎంత ధైర్యం ఇచ్చాడు భగవంతుడు ఆ అమ్మాయికి. అటువంటివి ఉన్నాయి, అటువంటి చెప్పు మరి అవి కూడా ఉన్నాయికా.
ఎస్.
అప్పుడు బాలీవుడ్ సూపర్ స్టార్ ఒకప్పుడు దిలీప్ కుమార్ గారు ఉన్నారు. దిలీప్ కుమార్ ఆయన ముస్లిం అంట, బట్ ఆయన స్క్రీన్ నేమ్ ఆ విధంగా మార్చుకున్నాడు. ఇప్పుడు అలా అంటే షారుఖ్ ఖాన్ గారు ఉన్నారండి, ఆయన ముస్లిం. ఎన్ని భక్తి అన్ని సినిమాల్లో కూడా ఆయన పేరు రాహుల్, ఒక హిందువుగానే చూసాం ఆయన. ఆయన ఏ సినిమాలో ముస్లింగా చూసామా షారుఖ్ ఖాన్ గారిని? లేదే.
లేదు.
సల్మాన్ ఖాన్ గారు ఉన్నారు, ఆయన చక్కగా ఒక హిందూ అమ్మాయిని ఎవరో దత్తత తీసుకొని పెళ్లి కూడా చేసి సొంత చెల్లిగా డిక్లేర్ చేసి ఇక్కడే మనకి ఫలక్నుమా ప్యాలెస్లో గ్రాండ్గా పెళ్లి చేశాడు ఆయన.
అవును.
ప్రతి వినాయక చవితికి కూడా అందరికీ చందాలు ఇస్తాడు. ఆయన ఇంట్లో కూడా వినాయక చవితి చేస్తాడు. ఈది పండగ ఆ పండగ అంటే క్రిస్టియన్స్ పండగ కూడా చేస్తాడంట. That is Sallubhai.
Yes.
ముగ్గురు ఖాన్లోకి కూడా ఇంకాస్త ఎక్కువ చొరవ తీసుకుని అందరితో మమేకమయ్యేది సల్మాన్ ఖాన్ గారే. అంటే మతమును బేస్ చేసుకొని అక్కడ యుద్ధం జరుగుతుంది కదా ఇక్కడ వీడని అనడం అనేది కరెక్ట్ కాదు.
ఎస్.
బట్ ఇవాళ రేపు మనకేంటంటే ఎవడు ఏదైనా మాట్లాడేసే అంత ప్రజాస్వామ్యం, వాక్ స్వాతంత్రం ఉన్న ప్రజాస్వామ్యం మనది. మాట్లాడొచ్చు, కానీ దానికి కొంత పరిధి, కొంత లిమిట్ ఉంటుంది. పరిధులు దాటి మరీ మాట్లాడుతున్నారు. గత 5 ఏళ్ళు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా భార్యల్ని, అప్పటి ప్రభుత్వం భార్యల్ని, ఆడపిల్లల్ని, తల్లుల్ని కూడా అసభ్యకరంగా మాట్లాడి జుగుప్స కలిగించే మాటలతో వేధించి చేశారు.
ఎస్.
అంటే మరి అంత అది మరి ఎక్స్ట్రీమ్ అనమాట. కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మనం జవాన్లకి, దేశ పౌరుల భద్రత కోసం జవాన్లకి సెల్యూట్ చేస్తూ, భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని సమర్థిస్తూ, బా ఇదిరా దెబ్బ కొట్టడం అంటే ఎలా ఉండాలిరా, ప్రౌడ్ టు బి ఇండియన్ అన్నట్టుగా ఉండాలి. కానీ ఈ పనికి మాలిన ఇష్యూలు, అలా తర్వాత ఆ పాకిస్తాన్ జనరల్ తాలూకా లవ్ ఎప్పుడో హైదరాబాద్లో ఉంది, ఒకప్పుడు లవ్లో పడ్డాడు, ఇవన్నీ అనవసరం మనకి.
<laughs> ఎస్.
అంటే సోషల్ మీడియా వేదికగా విచ్చలవిడితనం ఎక్కువైపోతుంది. సో వీటికి బ్రేక్ వేస్తే మంచిదని నా అభిప్రాయం. మళ్ళీ అదే ఇలాంటివి చూస్తే ఎన్టీఆర్ గారు ఎంత హర్ట్ అవ్వచ్చు, సరే ఏమున్నా ఇలాంటి పట్టించుకోకపోయినా ఇట్లా ఇలాంటివి మరీ చాలా ఇబ్బందికర అంశాలు.
ఎస్ సార్, అవును.
అది దయచేసి విరమించుకుంటే మంచిది చాలామంది ఇలాంటివి.
Okay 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 sir, thank you.
Thank you.
నమస్కారం.